ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకు చెందిన శ్రీవిద్య అనే బాలిక క్యాన్సర్ని జయించింది. బ్లడ్ క్యాన్సర్ ఉందని తెలియడంతో తల్లిదండ్రులు ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం అందించారు. దీంతో శ్రీవిద్య క్యాన్సర్ నుంచి కోలుకుంది. ప్రస్తుతం ఏడో తరగతి చదువుతున్న శ్రీవిద్య విజయవాడలో జరిగిన క్యాన్సర్ అవగాహన ర్యాలీలో పాల్గొంది. ఈ సందర్భంగా ETV ఆమెని పలకరించి అనుభవాలు తెలుసుకుంది.
నాకు బ్లడ్ క్యాన్సర్ వచ్చింది. నేను రెండు వేల ఇరవై ఐదులోని ట్రీట్మెంట్ తీసుకున్నాను. నాకు వన్ ఇయర్ మొత్తం ట్రీట్మెంట్ జరిగింది. ఇంకా ఇప్పుడు ఏమీ లేదు, మొత్తం తగ్గిపోయింది. అంతా ఫుడ్ అంతా తింటున్నా, ఏమీ చెప్పలేదు సార్. చెప్పారు కానీ ఇప్పుడు వన్ మంత్కి ఒకసారి చికెన్ తినమన్నారు, చికెన్ తింటున్నా. ఎగ్ డైలీ తినమన్నారు, ఫ్రూట్స్ అన్నీ తినమన్నారు. టాన్సిల్స్ వచ్చి చెంప నిండా గడ్డలు వచ్చాయి, అందుకే తెలిసింది.
మా పాపకి టాన్సర్స్ లాగా వచ్చినాయి. ఆ టాన్సర్స్ గడ్డలాగా వచ్చినాయి మెడ మీద. ఆ గడ్డలు ఏం గడ్డలు అని చూపిస్తే క్యాన్సర్ గడ్డలు అన్నారు. పాపను ఆరోగ్యశ్రీలో పెట్టి కీమోథెరపీ వరకు చేశారు. కానీ ఫీవర్ వస్తే మాత్రానికి మేము మనీ ఖర్చు పెట్టుకున్నాం. క్లియర్ అయిపోయింది, చాలా హ్యాపీగా ఉంది. అసలు పాప మాకు ఇక ఇక కష్టం అని చెప్పేశారు డాక్టర్స్. కానీ మా ధైర్యం ఇక దేవుని మీద భారం వేసి సరే చూద్దాం ట్రీట్మెంట్ చేయించుకున్నాక ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి రెడీ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేసినాం జర్నీ. పర్లా.